మిత్రులందరికీ నమస్కారం. కొత్త సంవత్సరం వచ్చేసింది. అయితే ఒక విషయం ఆలోచిద్దాం. ఇది కేవలం క్యాలెండర్లో మారే తేదీ మాత్రమేనా, లేకపోతే మన జీవితంలో ఒక నిజమైన మార్పుకు నాంది పలుకుతుందా? రండి, ఈరోజు దీని గురించే కాస్త లోతుగా మాట్లాడుకుందాం. ఇక్కడే అసలు ప్రశ్న మొదలవుతుంది. మనల్ని మనం నిజాయితీగా అడగాల్సిన ప్రశ్న. మనం నిజంగా కొత్త సంవత్సరంలోకి వెళ్తున్నామా, లేక అవే పాత అలవాట్లు, అవే పాత ఆలోచనలతో కేవలం ఇంకో సంవత్సరంలోకి అడుగుపెడుతున్నామా? ఒక్క క్షణం దీని గురించి ఆలోచించండి.
చాలామంది ఏమనుకుంటారంటే సంవత్సరం మారితే జీవితము మారిపోతుంది అని. కాని అసలే నిజమేంటంటే మన మనస్సు మారితేనే సంవత్సరం నిజంగా మారినట్టు. డిసెంబర్ 31 నుంచి జనవరి 1కి మారడం అనేది మన ఆలోచనల్ని, మనల్ని మనం మార్చుకోవడానికి దొరికిన ఒక అద్భుతమైన అవకాశం.
సరే, భవిష్యత్తు కోసం ప్రణాళికలు వేసే ముందు ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకోవటం చాలా ముఖ్యం. ఎందుకంటే గడిచిన సంవత్సరం మనకు చాలా పాఠాలు నేర్పింది. వాటిని సరిగ్గా అర్థం చేసుకుంటేనే మన ముందున్న ప్రయాణం స్పష్టంగా ఉంటుంది. గడిచిన ఏడాదిని గమనిస్తే మనకు రెండు రకాల అనుభవాలు ఎదురయ్యాయి. కొన్ని విజయాలు మనలో ఉన్న అహంకారాన్ని బయటపెట్టాయి. అదే సమయంలో కొన్ని ఓటములు మనలో దాగి ఉన్న అసలైన బలాన్ని మనకే పరిచయం చేశాయి. అంటే గెలుపు, ఓటమి రెండూ మనల్ని తీర్చిదిద్దడానికే వచ్చాయి. అవును, కొన్ని సంబంధాలు నవ్వించాయి, కొన్ని విడిపోవడాలు ఏడిపించాయి. కాని ఒక విషయం గుర్తుంచుకోవాలి. మనతో ఉండిపోయిన వాళ్లే కాదు, మన జీవితం నుంచి వెళ్లిపోయిన వాళ్లు కూడా మన జీవిత గురువులే. మరి వాళ్ళు మనకు నేర్పిన ఆ అమూల్యమైన పాఠమేంటి? ఒక్కటే, ఒక కఠినమైన నిజం. ఈ ప్రపంచంలో ఏదీ ఎవరూ శాశ్వతం కాదు అని. ఈ సత్యాన్ని మనం ఎప్పుడైతే అంగీకరిస్తామో జీవితం పట్ల మన దృక్పథమే మారిపోతుంది. గతం నుంచి పాఠాలు నేర్చుకున్నాం కదా, ఇప్పుడు ఆ పాఠాల వెలుగులో అసలు విజయమంటే ఏంటో మళ్ళీ ఒకసారి చూద్దాం. రాబోయే ప్రయాణం కోసం మన విలువలను సరిదిద్దుకోవాల్సిన సమయమిది.
చూడండి, డబ్బు అవసరం, అందులో ఎలాంటి తప్పు లేదు. కాని ఆ డబ్బు కోసం మనం మనస్సాక్షిని అమ్ముకుంటే, మన నిజాయితీని వదిలేస్తే అది విజయంలా కనిపించే ఒక పెద్ద పరాజయం. ఇది చాలా కీలకమైన విషయం.
అలాగే పదవి. అవును, అది కూడా ముఖ్యమే. కాని ఆ పదవిలో మానవత్వం అనే గుణం లేకపోతే ఆ కుర్చీ ఖాళీగా ఉన్నట్టే లెక్క. అధికారంతో కాదు, మానవత్వంతోనే మనకు అసలైన గుర్తింపొస్తుంది.
కాబట్టి మనం ఒక మనిషిని అంచనా వేయాల్సింది వాళ్ల ఆస్తులు చూసి కాదు, వాళ్ల ఆత్మను చూసి. వాళ్ల మాటలు విని కాదు, వాళ్ల ప్రవర్తనను బట్టి. ఈ కొత్త సంవత్సరంలో దీన్ని గుర్తుంచుకుందాం. ఓకే, విలువలను సమీక్షించుకున్నాం. కానీ వాటిని ఆచరణలో పెట్టకపోతే ఆ ఆలోచనలకు అర్థమే లేదు. మరి మనం ముందుకెలా సాగాలి? కొన్ని ప్రాక్టికల్ విషయాలు ఇప్పుడు చూద్దాం.
ఈ కొత్త సంవత్సరంలో ఒక చిన్న పని చేద్దాం. పెద్ద పెద్ద తీర్మానాలేం వద్దు. ఈ రెండు సూత్రాలు పాటిద్దాం చాలు. ఎవరైనా పొరపాటు చేస్తే వాళ్ళని తిట్టకుండా అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాం.
ఎవరైనా కింద పడిపోతే నవ్వుకుండా సహాయం చేయడానికి చెయ్యి అందిద్దాం. ఎందుకంటే ఈ ప్రపంచంలో ఎవరూ పర్ఫెక్ట్ కాదు, కానీ ప్రతి ఒక్కరూ ఏదో ఒక విధంగా విలువైన వాళ్లే. ఈ యొక్క ఆలోచన మనలో కరుణను, సహనాన్ని పెంచుతుంది. ఇప్పుడు మరో చాలా ముఖ్యమైన విషయం గురించి మాట్లాడుకుందాం. అదే సమయం. మిత్రులారా, టైం మనకోసం ఆగదు. కానీ మనం ఆ సమయాన్ని ఎలా వాడుకుంటామో అదే మన భవిష్యత్తును నిర్ణయిస్తుంది. రోజంతా బిజీ బిజీ అంటాం, కానీ మనసుకి మాత్రం అస్సలు టైం ఇవ్వం. ఈ చార్ట్ చూస్తే మనకే ఆశ్చర్యంగా ఉంటుంది. పిల్లలకు, తల్లిదండ్రులకు సమయం ఇవ్వట్లేదు, కానీ సోషల్ మీడియాకి మాత్రం 24 గంటలు టైం ఇచ్చేస్తున్నాం. ఇది ఎంత ప్రమాదకరమో ఒక్కసారి ఆలోచించాలి.
అందుకే ఈ కొత్త సంవత్సరంలో ఒక సింపుల్ కానీ చాలా పవర్ఫుల్ నిర్ణయం తీసుకుందాం. మన చేతిలో ఉండే ఫోన్ కన్నా మన చుట్టూ ఉండే మనుషులు ముఖ్యం. సోషల్ మీడియాలో వచ్చే లైక్స్ కన్నా మన నిజ జీవితం ముఖ్యం.
ఇప్పటిదాకా మనం ఏం నేర్చుకున్నాం, ఏం మార్చుకోవాలి అని చూశాం. ఇప్పుడు అన్నిటికన్నా ముఖ్యమైన విషయం, మన భవిష్యత్తును మనమే ఎలా సృష్టించుకోవాలి, రాబోయే సంవత్సరంపై మనమే ఎలా అధికారం తీసుకోవాలి. ఒక విషయం ఎప్పుడూ గుర్తుంచుకోవాలి, మనం ఎన్ని విజయాలు సాధించినా మనసులో ప్రశాంతత లేకపోతే ఆ ఆనందం నిలవదు. ఎంత ఎత్తుకెదిగినా సరే జీవితం ఖాళీగా అనిపిస్తుంది. అందుకే మనసు ప్రశాంతంగా ఉండటమే అన్నిటికన్నా ముఖ్యం.
చివరిగా ఈ యొక్క ఆలోచనను మనతో పాటు తీసుకువెళ్దాం. ఈ కొత్త సంవత్సరం మనకు ఏమిస్తుందో మనకు తెలీదు, అది మన కంట్రోల్లో లేదు. కాని మనం ఈ కొత్త సంవత్సరానికి ఏమిస్తామో మాత్రం 100% మన చేతుల్లోనే ఉంది.
మరి మనం ఈ కొత్త సంవత్సరానికి ఎలా ఇవ్వగలం? కేవలం మాటలు చెప్తే సరిపోదు, మన పనులు మాట్లాడాలి. మన కలల గురించి చెప్పడం కాదు, ఆ కలలను నిజం చేసుకునే మన కృషి అందరికీ కనిపించాలి. ఈ నూతన సంవత్సరం ప్రతి ఒక్కరి జీవితంలో వెలుగుని నింపాలని, మనసులో శాంతిని పెంచాలని, మన ప్రయాణానికి ఒక గొప్ప అర్థాన్ని ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.